Hello friends, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Thotamali. ఇంటికి ఎంతో అందాన్ని ఇచ్చే, సంవత్సరమంతా పూచే కనకాంబరం మొక్క గుత్తులు గుత్తులుగా ఆరోగ్యంగా పూయాలి అంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ మొక్కను అంటే ఈ ప్లాంట్ని ఎలా పెంచుకోవాలి, ఇదంతా కూడా ఈరోజు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందామండి. ఈ కనకాంబరం మొక్కను crossandra plant అని, firecracker plant అని, ఫ్లవర్ అయితే fire cracker flower in flower అని అంటారు. మనకి ఈ ఫ్లవర్ నాటుకోవడానికి బెస్ట్ టైము స్ప్రింగ్ సీజన్ అండి. ప్లాంట్ నాటిన రెండు మూడు నెలల్లో నెలల్లోనే ఇది ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. చాలా ఫాస్ట్గా గ్రో అయ్యే ప్లాంట్ అండి ఇది. సమ్మర్ సీజన్ అంతా కూడా నాన్ స్టాప్గా కంటిన్యూస్గా ఫ్లవరింగ్ వచ్చే ఈ ప్లాంట్ ఇయర్ అంతా ఫ్లవర్స్ వస్తాయి. కాకపోతే సమ్మర్లో ఎక్కువగా వస్తాయి, రెయినీ సీజన్లో కాస్త తక్కువగా వస్తాయి. కనకాంబరం మొక్కలలో వెరైటీస్ చాలా ఉంటాయండి. సీడ్తో వచ్చే మొక్కలు, సీడ్ లేకుండా మనకు కొమ్మల ద్వారా, కేవలం కొమ్మల ద్వారానే పెరిగే మొక్కలు, ఇలాంటి వెరైటీస్ ఉంటాయి. కలర్స్ మాత్రం చాలా కలర్స్ ఉంటాయండి. మనకు నర్సరీస్లో వీటి కలర్స్ చాలా కలర్స్ దొరుకుతాయి. ఎల్లో, రెడ్, రెడ్లో కూడా డార్క్ రెడ్, ఇలాంటి కలర్స్ మనకు చాలా ఉంటాయి. ఇంకా green colour, light yellow colour, ఇలాంటి కలర్స్ చాలా కనిపిస్తూ ఉంటాయి. ఈ కనకాంబరం మొక్కకి మనకి సీజన్ స్టార్ట్ అయ్యింది అంటే ఫిబ్రవరి నుంచి దీనికి సీజన్ స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ ఈ మొక్క అంతా సమ్మర్ అంతా కూడా బాగా విరివిగా పూ పూలు పూస్తాయి అనేది మనం తెలుసుకున్నామండి. కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ ఉన్నాయండి. ఈ టిప్స్ను కానీ మనం ఫాలో అయితే మంచి మన ఫ్లవరింగ్ సమ్మర్ అంతా వస్తాయి. ఫస్ట్ ఏంటంటే ప్రూనింగ్. కనకాంబరాలు సమ్మర్ అంతా విరిగా పూస్తాయి. ఒక్కసారి మనకు పూలు పూయటం ఆగిపోగానే ఈ ప్లాంట్ను పూర్తిగా ప్రూనింగ్ చేసేయాలి. ఇంకా ఇప్పుడైతే మనకు చలి కొద్దిగా తగ్గిపోయింది, ఎండలు బాగా పెరుగుతూ ఉన్నాయి. ఈ టైంలో మనము బాగా ప్రూనింగ్ చేసేసి మంచి ఫర్టిలైజర్స్ అందించామనుకోండి, మనకి ఇంకా మంచి చిగుళ్ళు వచ్చి మంచిగా ఈ మొక్క ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఇక ఈ మొక్కలు బాగా గుబురుగా పెరిగి అందంగా పెరగాలంటే ఎండ బాగా తగలాలండి. చక్కని ఎండ తగిలితే ఆ ప్లేస్లో మనం ఈ మొక్కను ఉంచుకున్నామనుకోండి, గుబురుగా పెరుగుతుంది. ఈ మొక్కను మనం రీపాటింగ్ చేసుకోవాలన్నా లేదా కటింగ్స్ ద్వారా పెంచుకోవాలంటే కూడా బెస్ట్ టైం స్ప్రింగ్ సీజన్ అండి. ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు యావరేజ్ టెంపరేచరు అప్రాక్సిమేట్గా థర్టీ టూ డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. అప్పటి నుంచి ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యి సెప్టెంబర్ అక్టోబర్ అక్టోబర్ వరకు కంటిన్యూస్గా ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి. రీపాట్ చేసిన తర్వాత కూడా వాటర్ బాగా ఇచ్చి వన్ వీక్ పూర్తిగా సన్లైట్లో ఉంచకుండా నీడలో ఉంచి ఆ తర్వాత సెమీ షేడ్లోకి, తర్వాత షేడ్లోకి అంటే డైరెక్ట్ సన్లైట్లోకి పెట్టవచ్చు.
నాటు వెరైటీ కనకాంబరాలు మనం ఫ్లవర్ తీసుకోకపోయామనుకోండి, ఆ ఫ్లవరే సీడ్గా తయారవుతుంది. ఆ సీడ్ బాల్ లాగా సీడ్స్ లాగా తయారవుతూ ఉంటాయి. అవి మనము కట్ చేయకపోయినా కూడా ఒక్కోసారి కింద పడి వర్ష నీళ్లు పట్టినప్పుడు ఫటాఫటా పగిలి పక్క నుంచి పిలకలు వచ్చేస్తూ ఉంటాయండి. ఎక్కడ పడితే అక్కడ ఇవి అయితే మొక్కలు వస్తూనే ఉంటాయి. మనం ఆ రకంగా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. కొన్ని వెరైటీస్ ఉన్నాయండి, అవి కేవలం సీడ్స్ ద్వారా డెవలప్ అవ్వవు, కటింగ్స్ ద్వారా మాత్రమే డెవలప్ చేసుకోవాల్సి వస్తుంది. అలాంటి వెరైటీస్ను కేవలం కటింగ్ ద్వారా మాత్రమే డెవలప్ చేసుకోవాలి. ఇది చూడండి ఎంత రెడ్ కలర్లో ఉంది. ఈ మొక్క సీడ్లెస్ కనకాంబరం. ఈ మొక్కను మనము సీడ్ ద్వారా డెవలప్ చేసుకోలేము, కేవలం కటింగ్స్ ద్వారా మాత్రమే డెవలప్ చేసుకోగలమండి. కనకాంబరం మొక్క గుబురుగా పెరిగిపోయి ఫ్లవరింగ్ నిలిచిపోయినప్పుడు ఇలా మనము కటింగ్స్ అన్నీ చేసేసుకోవాలండి. బాగా ట్రిమ్ చేసుకొని ఒక లెవెల్లో అన్నింటినీ పెంచ కట్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా గుబురుగా పెరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే మొక్కలన్నీ కూడా ఒక లెవెల్లో ఉంటాయి. లేకపోయిందనుకోండి ఒక కొమ్మ హైటు ఒక కొమ్మ పొట్టిగాను ఇలా ఉంటాయి. సో ఒకే లెవెల్లో ఉండేటట్లు మనం ఈ రకంగా మనం ట్రిమ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా కొత్త చిగుర్లు వచ్చేసి అన్నీ ఒకే లెవెల్లో పెరుగుతాయి. ఫ్లవరింగ్ కూడా చూడడానికి గుబురుగా ఉంటుంది. ఇలా కటింగ్స్ చేసుకున్నప్పుడు ఆ కటింగ్స్ని కూడా మనం వేస్ట్గా పడేయనవసరం లేదండి. వాటిని మనము ఇలా నాటేసుకున్నాం అనుకోండి, కొత్త మొక్కలు తయారు చేసుకున్నట్లు అవుతుంది. ఒక రెండు మూడు ఇంచెస్ వరకు మనము ఆ కటింగ్స్ అన్నీ కూడా మనం పెట్టుకున్నాం అనుకోండి, దా బాగా చక్కగా ఫ్లవరింగ్ వచ్చేస్తాయి. అంటే రెండు మూడు నెలల్లోకే ఈ ఫ్లవరింగ్ బాగా వచ్చేస్తాయి. కటింగ్స్ ద్వారా మొక్కల్ని, కనకాంబరం మొక్కల్ని ఏ విధంగా పెంచుకోవచ్చు అనేది నాది ప్రీవియస్ వీడియో ఉందండి. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. చాలా చక్కగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు కటింగ్స్ ద్వారా పెంచుకోవడానికి కూడా ఇది బెస్ట్ టైం అండి. ఇంకా సీడ్స్ ద్వారా కూడా మనం ఆ సీడ్స్ వేసేసి కూడా మనం పెంచుకోవచ్చు. రెండు రకాలుగా మొక్కల్ని మనము ఇప్పుడు పెంచుకోవచ్చు. ఇక పాట్ విషయానికి వస్తే సిక్స్టీన్ ఇంచెస్ నుంచి ఎయిటీన్ ఇంచెస్ సైజు పాట్లో రెండు మొక్కలు పెట్టుకోవచ్చండి. నేలలో కాకుండా కుండీలలో పెంచుకున్నట్లయితే టూ ఇయర్స్కి ఒకసారి రీపాటింగ్ చేసుకోవాలి. ఇది ఎండ బాగా తగిలే ప్లేస్లో పెట్టమని చెప్ చెప్పాను కదండి. కాకపోతే నడి వేసవిలో బాగా సమ్మర్ బాగా ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇవి బాగా ఎండలు తగిలితే ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఫేడ్ అవుట్ అయిపోతాయి. అంటే ఈ ఫ్లవర్స్కి సన్ ట్యాన్ వస్తాయండి. ఆ టైంలో నీడ పట్టును పెట్టుకున్నా లేకపోతే ఏదైనా షేడ్ నెట్ కింద పెట్టుకున్నా కూడా ఆ ప్రాబ్లం అయితే ఈ మొక్కలకి ఈ ఫ్లవర్స్కి రాదు. ఇంకా వాటరింగ్ కూడా మార్నింగ్ టైం కానీ లేదా ఈవినింగ్ టైం కానీ ఇవ్వాలండి. మిట్ట మధ్యాహ్నం సమయంలో వాటరింగ్ ఇవ్వకూడదు. ఇంకా పెస్ట్ విషయానికి వస్తే వీటికి పెస్ట్ అనేది చాలా వరకు రాదండి. కాకపోతే అప్పుడప్పుడు మెల్లీ బగ్స్, ఎఫిడ్స్ ఇలాంటివన్నీ అటాక్ చేస్తూ ఉంటాయి. ఆ టైంలో మనము వేప నూనె ఆల్టర్నేటివ్ డేస్లో స్ప్రే చేస్తే బాగా కంట్రోల్ అయిపోతాయి. ఇక ఈ మొక్కల్ని ప్రూనింగ్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా మంచి ఫర్టిలైజర్ ఇవ్వాలండి. మొక్క మొదలు చుట్టూ ఏదైనా కౌడంగ్ కంపోస్ట్ కానీ ఏదైనా మాన్యూర్స్ కానీ కిచెన్ కంపోస్ట్ కానీ ఇవి బాగా పనిచేస్తాయి.
కంపోస్ట్ ఇచ్చే ముందు కూడా ఈ మట్టి అంతా కూడా గట్టిపడిపోయి ఉంటుంది కదా, అందువల్ల బాగా గుల్లగుల్లగా చేసుకొని ఇలా ఒక ఇన్స్ట్రుమెంట్ తీసుకొని పొడి పొడిగా చేసుకున్న తర్వాత మనం ఏదైనా కంపోస్ట్ ఇచ్చామనుకోండి అది మట్టిలో బాగా కలుస్తుంది. అలా కాకుండా డైరెక్ట్గా ఇచ్చేసామనుకోండి కింద గట్టిగా బిగుసుకుపోయి ఉంటుంది, పైన కంపోస్ట్ ఇచ్చినా కూడా అది వేరులోకి వెళ్ళదు. సో ఒకసారి మనమంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా కంపోస్ట్ కానీ ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఏవి ఇచ్చినా కూడా బాగా కలుపుకోవాలండి. మట్టి పొడి పొడిగా చేసుకున్న తర్వాత అవి ఇస్తే బాగా మట్టి అది కలిసి ఆ మొక్క బాగా వాటిని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఈ లీవ్స్ కూడా అండి బాగా ముదిరిపోయిన ఆకులన్నీ కూడా నేను తీసేస్తున్నాను. చూడండి ఒక్కొక్క ఆకు ఎంతెంత పెద్ద సైజులో ఉన్నాయో. ఇలాంటి ముదురు ముదురు ఆకులన్నీ కూడా నేను తీసేసి మొక్క మొదట్లోనే వేసేస్తున్నానండి. ఇప్పుడు కొద్దిగా వేడి కూడా ఎక్కువ అవుతుంది కదా, ఇవి ఒక రకంగా మనకు మల్చింగ్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ఈ గ్రీన్ ఆకులు ముదురు ఆకుల వల్ల పెద్ద ప్రయోజనం లేదండి. మనము కంపోస్ట్ ఇచ్చి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే కొత్త చిగుర్లు వచ్చి కొత్తగా ఇంకా ఆకులు వచ్చి వాటికి ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ ముదురు ఆకులతో మనకు ఉపయోగం లేదు. సో ఈ ఈ ముదిరిపోయిన ఆకులన్నీ మనం తీసేయచ్చు. ఒక్కసారి ఈ మొక్కకి కంపోస్ట్ అంతా ఇచ్చేసిన తర్వాత పదిహేను రోజుల తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే ఈ సమ్మర్ అంతా కంటిన్యూస్గా ఫ్లవర్స్ వస్తాయండి. ఎలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని ఈ మొక్క బాగా ఇష్టపడుతుందంటే ఎన్పీకే రిచ్గా ఉండే ఫర్టిలైజరు, ముఖ్యంగా ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండే ఫర్టిలైజర్స్ని ఈ మొక్క ఇష్టపడుతుందండి. ఎక్కువగా ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఫా ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండే మనము ఫర్టిలైజర్ ఇవ్వాలి. దీనికోసం నేనేం చేశానంటే ఎండిపోయిన బనానా పీల్స్ ఉంటాయి కదండి, అవి వాటర్లో వేసి నానబెట్టేశాను. ఒక టూ డేస్ నానబెట్టేశానండి. అలాగే ఈ ఆనియన్ పీల్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఇలా వాటర్లో వేసేసి ఒక టూ డేస్ నానబెట్టేశానండి. ఈ రెండు లిక్విడ్స్ టూ డేస్ తర్వాత బాగా మంచి ఫర్టిలైజర్ తయారవుతుంది. ఈ లిక్విడ్ను బాగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఆ బకెట్లో, అంటే ఫిల్టర్ చేసుకున్న బకెట్లో కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ కూడా నేను యాడ్ చేస్తున్నానండి. ఎప్సమ్ సాల్ట్ యాడ్ చేయటం వల్ల ఇప్పుడు కొత్త చిగుర్లు కొత్త ఆకులన్నీ కూడా వస్తాయి కదా, కొత్త కొమ్మలు కూడా వస్తాయి. అవన్నీ కూడా గ్రీనిష్గా రావడానికి కిరణజన్య సంయోగ క్రియ బాగా జరిగి దానికి కావాల్సిన ఫోటోసింథసిస్ ద్వారా దానికి కావాల్సిన ఫుడ్ని తయారు చేసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. సో నేను దాన్ని యాడ్ చేసేసుకొని ఈ లిక్విడ్ని ఇప్పుడు మొక్కలకి ఇస్తున్నాను. ఈ లిక్విడ్ ఫర్టిలైజరు మనం ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇవ్వాలండి. నేను వీడియో కోసము వెంటనే చేసి చూపిస్తున్నాను. మనము కంపోస్ట్ ఇచ్చిన ఒక పదిహేను రోజుల తర్వాత లేదా నెల రోజుల తర్వాత ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. ఇలా ఇచ్చిన తర్వాత మొక్క చక్కగా ఈ ఫర్టిలైజర్స్ అన్నీ తీసుకొని చాలా చక్కగా గ్రోత్ స్టార్ట్ అయ్యి ఇంకా మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది. గాలి వీచినప్పుడల్లా కాలికి అటు ఇటు ఊగుతూ ఎంత ఆహ్లాదకరంగా మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. స్ట్రెస్ను కూడా తగ్గించే శక్తి ఈ పూలకు ఉంటుందండి.
ఇంకా ఈ ఫ్లవర్స్ అయితే సమ్మర్ సీజన్ అంతా కూడా నాన్ స్టాప్గా కంటిన్యూస్గా వస్తాయని చెప్పాను కదా. ఈ ఫ్లవర్స్ బటర్ఫ్లైస్ని, హనీ బీస్ని అట్రాక్ట్ చేసి పాలినేషన్ ప్రాబ్లం లేకుండా చేస్తుందండి. అందువల్ల ఎక్కువగా ఈ మొక్కలు మనం పెట్టుకున్నాం అనుకోండి, మన గార్డెన్లో కూడా పాలినేషన్ ప్రాబ్లం ఉండదు. ఇన్ని ఉపయోగాలున్న ఇంత అందమైన మొక్క ప్రతి ఒక్క గార్డెన్లో ఉండవలసిన పూల మొక్క అండి. ఈ వీడియో ద్వారా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా అందిందని నేను ఆశిస్తున్నానండి. నచ్చితే ఒక లైక్, కామెంటు చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.